నా పేరు నాగేంద్రరావు. నేను జూనియర్ లెక్చరర్గా రిటైర్డ్ అయ్యాను. నాది 31/7/25న నేను రిటైర్డ్ అయ్యాను. నాకు ఎలాంటి బకాయిలు కూడా ఇంతవరకు రాలేదు. తర్వాత ఈరోజు స్టేట్ బాడీ వాళ్ళ ఆదేశానుసారం అన్ని జిల్లాల కలెక్టరేట్ల దగ్గర ఒకరోజు ధర్నా కార్యక్రమంకి అందరం కూడా పిలిపించుకొని వచ్చాము. అందరం కూడా మేము ఇక్కడ వచ్చి ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే మా బకాయిలు రాలేదు. అంతేకాకుండా చాలామంది ఆరోగ్యాలు బాగలేదు. దాదాపు ఇప్పటికి 35, 36 మంది దాకా చనిపోయారు అనేక కారణాలతో. అంటే ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదా ఏది హెల్త్ పర్పస్ కానీ ఈ రకంగా వాళ్ళు చనిపోయారు. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని కానీ, లేకపోతే ఫైనాన్స్ సెక్రటరీ గారిని కానీ మేము కోరుకునేది ఏంటంటే మా బకాయిలు మొత్తం కూడా ఏకమొత్తంలో ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
రేవంత్ రెడ్డి గారికి మరియు ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి ఈ యొక్క ఎస్జీ ప్యాట్ తరపున అనేక మంది మార్చి 2024 నుండి దాదాపు 14,000 మంది రిటైర్డ్ అయిపోయారు. అనారోగ్యంతో, మా తర్వాత ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసుకోవటం కోసం, ఇంటి లోన్లు కట్టుకోవటం కోసం బకాయిలు రాక చాలామంది ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. కావున వీరందరి యొక్క మనోవేదనని గుర్తించి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఈ యొక్క పెన్షనర్స్ వెంటనే పెన్షనర్స్కు రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేసి చెల్లించి మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను.